ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రతి ఇంట్లో సంతోషం వెల్లివిరిస్తోందని ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు శనివారం నియోజకవర్గంలోని బోగోలు మండల పరిధిలోని బోగోలు సెంటర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల వివరాలను తెలియజేస్తూ కరపత్రాలను అందించారు స్థానిక ప్రజలు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు ఈరోజు భోగోగు మండలంలో భోగోగు ప్రజా కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఈరోజు ప్రజలు చూపిన ఆదాయ నిజంగా ఎప్పటికీ కూడా మర్చిపోయాం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా భోగో మండలంలో మాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది ఈరోజు చూస్తుంటే ప్రజలకి పార్టీకి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకం అందించాడు కాబట్టి ఈ రోజు చూస్తుంటే ప్రజలు ఈ మెజార్టీ అనేది ఏ విధంగా ఇంకా ఎక్కువ వస్తుందో అర్థమవుతోంది అంటే అటువంటి ఆప్యాయత ఈరోజు పెద్దగా కావచ్చు ముసలిబావి కావచ్చు ముఖ్యంగా చదువుకుంటున్న యువత యువకులు కావచ్చు చిన్నవాడు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు జగన్ అంటే ఏ విధంగా అభిమానం చూపిస్తున్నారో రోజు చూస్తే అర్థమవుతాం నిజంగా అటువంటి అభిమానాన్ని ఈరోజు వాళ్ళు గుండెగా పెట్టుకొని ఉంటాం నిజంగా చాలా సంతోషం అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అభిమానంతోటి అభిమానంతో ఈరోజు జగన్ అన్న ఒకటే చెప్తున్నాడు ఈరోజు నా సైనికులుగా పనిచేసేది ప్రజలు ఆ పెదైన నమ్ముకొని నేను ఉన్నాను ఈరోజు ప్రతిపక్షాలు నన్ను ఎదుర్కొనే దానికి అందరినీ కూడా కలుపుకొని మూకుమ్మడిగా దాడి చేసినా కూడా నేను ఈ ఈరోజు పెదవికి నేను మంచి చేశాను నేను చేసిన మంచి పనులు పెదవికి పొయ్యాయి కాబట్టి ఈరోజు పెదవి నా సైనికులు దాకా పోటీ చేస్తాడనే దాంట్లో ఎటువంటి సందేహం కలగలేదు ఈరోజు చూస్తుంటే అటువంటి ఆదరణ పెద నుంచి కావటం నిజంగా చాలా గర్వంగా ఉంది చాలా సంతోషంగా ఉంది తప్పకుండా భూగోళ మండగం ఒక చరిత్ర ఈ రోజు ముఖ్యంగా ఒక పక్క మాకు ఎందుకంటే వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆల్రెడీ వైసీపీ చాలా బలంగా ఉంది గతంలో ఐదు వేల మెజార్టీ వచ్చింది ఈరోజు బిఎంఆర్ గారు వచ్చారు అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చారు ముఖ్యంగా విజయ్ రెడ్డి గారు వచ్చారు ఈ ముగ్గురు రావటం మా పాతికి ఇంకా మాకు చాలా సంతోషం ఉంది నెల్లూరు జిల్లాకి ఎంపీగా సాయిన పోటీ చేయడం కూడా మాకు కొండంత బలాగాన్నిస్తుంది మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి తప్పకుండా ఆయన సహాయ సహకారాలు బాగా ఉంటాయి జగనన్న తర్వాత వ్యక్తి జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు కాబట్టి ఈ రోజు మన ఎంపీ అభ్యర్థి కాకుండా మనం మంచి మెజార్టీతోటి మన ప్రాంతం నుంచి గెలిపించుకోవాల్సిన ఆవశ్యక ఉంది అదేవిధంగా హ్యాట్రిక్గా నేను పోటీ చేస్తున్నాను జగనన్న ఆశీస్సుతోటి తప్పకుండా గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ డబల్ మెజార్టీ వచ్చే విధంగా భూగోళ మండల ప్రజలు కూడా ఆశీర్వదించాయి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి మేమంతా కూడా తప్పకుండా కృషి చేస్తాం ముఖ్యంగా ఏంటంటే భూగోళ మండలంలో మనకు సంబంధించిన బిట్టకుంట వ్యాండు రైల్వేకి సంబంధించిన వ్యాండ్ కూడా దాని గురించి విజయసాయన్నకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం ఈరోజు విజయసాయన్న ఆ రైల్వే బోర్డులో మెంబర్గా ఉన్నాడు కాబట్టి మనకు ఫ్యూచర్లో కూడా తప్పకుండా ఆ వ్యాండ్ని ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఇక్కడ ఇండస్ట్రీ అనేది ఆయన ఆల్రెడీ ఆలోచించి తప్పకుండా చేస్తాననిగా మాటిచ్చినాడు తప్పకుండా భోగోళ వస్తాడు వచ్చిన రోజు మీకు మాట మాటిస్తాడు తప్పకుండా భోగోగ అభివృద్ధికి మంచి బాట వేసేదానికి మేమంతా కూడా కృషి చేస్తాం ఈరోజు భోగోగ మండగో జివైన ఫిషింగ్ హాబు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం కంప్లీట్ చేయడం నిజంగా చాలా సంతోషం తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారుల కూడా ఇది ఎంతో ఉపయోగపడుద్ది అంతేకాకుండా కావగి నియోజకవర్గం అభివృద్ధి పడేదా పడేదానికి కూడా ఈ ఫిషింగ్ హబ్ కావచ్చు అటు రామాయపట్నం పోర్టు కావచ్చు ఇవన్నీ కూడా మనకు దోహదం చేస్తాయి కాబట్టి రోజు పెద్ద గంట కూడా ఒకటే ఈ రోజు మా పెద్దని చదివించేదానికి జగన్ ఉన్నాడు ఈ రోజు మాకు పెన్షన్స్ ఇచ్చేదానికి మేము ఎక్కడే పోకుండా మా ఐదు తట్టి ఉదయాన్నే ఐదు గంటలకి పెన్షన్ ఇచ్చేదానికి మా వాలంటీర్స్ ఉన్నారు ఇంకా అంతకంటే మాకేం కావాలి ఈరోజు రైతాంగం ప్రతి ఒక్క ఎక్కడక్కడ పండించుకునేదానికి జగనన్న అటు రాజ్య సెక్రటరీగా ఉన్నప్పుడు పుష్కలంగా నీరు కావడముగా ఇక్కడ ప్రతి ఒక్క ఎగ పండింది ఇంకా అంతకంటే ఏం కావదా అని చెప్పి ఈరోజు అంత సంతోషంగా ఉండి ఈ రోజు జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి చేసుకున్న దానికి ఎదురు చూస్తున్నారు